నా ప్రియమైన భక్తులారా, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మార్కిని. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు జూన్ తొమ్మిదవ రోజు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆరవ నెల. ఈ రోజు నా తమ్ముడు అమర్దీప్ పియస్ మార్కి ఇరవై మూడో పుట్టినరోజు మరియు మనం లార్డ్ బిర్సా ముండా నూట ఇరవై ఐదో వర్ధంతిని జరుపుకుంటున్నాము. జార్ఖండ్ గిరిజన యోధులు విజయానికి హక్కు కలిగి ఉండటానికి మరియు ప్రజలు తమ దురాశను వదులుకోవడానికి ఆయన మద్దతు ఇచ్చారు. బైబిల్ పద్యంపై ఆయన తన వచనాలలో ఒకటి ఇలా అన్నారు. సామెతలు పదిహేనో అధ్యాయం ఇరవై మూడో వచనం ఇలా చెప్పింది. ఒక పెద్దమనిషి సమాధానం చెప్పడంలో ఆనందిస్తాడు. మరియు సరైన సమయంలో మాట్లాడే మాట ఎంత మంచిది. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.